Hi viewers, ఈరోజు మనం Lemon Peel Powder మన చర్మ సౌందర్యానికి ఏ విధంగా సహాయపడుతుందో తెలుసుకుందాం. నిమ్మ తొక్కల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మానికి అద్భుతమైన చార్మింగ్ను అందిస్తుంది. కాబట్టి నెక్స్ట్ టైం నిమ్మరసాన్ని ఉపయోగించి తొక్క పడేయకుండా దాన్ని కూడా ఉపయోగించుకోండి. అయితే Lemon Peel పౌడర్తో ఫేస్ ప్యాక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు Lemon Peel పౌడర్ని ఉపయోగించి ఫేస్ ప్యాక్ తయారు చేసుకునే పద్ధతుల గురించి, అలాగే ఒక్కొక్క రకం ఫేస్ ప్యాక్ మీ ఫేస్కి ఎలా ఉపయోగపడుతుందో కూడా చెప్తాను. మొదటిది శనగపిండి lemon peel powder face mask. శనగపిండి lemon peel powder mask oil skin గల వారికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. శనగపిండి చర్మంలోని డీప్గా వెళ్ళి చర్మాన్ని శుభ్రం చేస్తుంది. నిమ్మతొక్క న్యాచురల్ బ్లీచింగ్ లక్షణాలను చర్మానికి అందిస్తుంది. మూడు టీ స్పూన్ల శనగపిండికి రెండు టీ స్పూన్ల Lemon Peel Powder మిక్స్ చేసి ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేయాలి. తర్వాత చల్లని నీటితో ముఖం శుభ్రం చేసుకోవాలి. రెండవది కివి మరియు lemon peel powder face mask. Kiwi fruit తీసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోని కొద్దిగా Lemon Peel పౌడర్ను మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి పది నిమిషాల తర్వాత ముఖం శుభ్రం చేసుకోవాలి. నిమ్మతొక్క kiwi fruit combination face mask వలన డల్ అండ్ డ్రై స్కిన్ పోతుంది. ఈ మాస్క్ను ఉపయోగించడం వల్ల చర్మంలో కొలజన్ ఉత్పత్తిని పెంచుతుంది, హెల్దీ గ్లోయింగ్ స్కిన్ని అందిస్తుంది. మూడవది కీర దోసకాయ మరియు నిమ్మ తొక్కల పౌడర్ ఫేస్ మాస్క్. వేసవిలో ఈ రెండిటి కాంబినేషన్ చర్మానికి తగిన హైడ్రేషన్ను అందిస్తుంది. ఒక కీర దోసకాయ తీసుకొని పేస్ట్ చేసి అందులో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని, ఒక టీ స్పూన్ నిమ్మ తొక్క పౌడర్ను మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయాలి. అరగంట తర్వాత చల్లని నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల మీ స్కిన్ ప్రకాశవంతంగా మారుతుంది. నాలుగవది గంధం పొడి lemon peel powder face mask. Sandalwood powder, నిమ్మ తొక్క పౌడర్తో చేసుకునే ఈ face mask healthy and glowing స్కిన్ను అందిస్తుంది. ఈ మాస్క్ చర్మంలోని మొటిమలు, మచ్చలను తొలగిస్తుంది. రెండు స్పూన్ల గంధం పొడి తీసుకొని అందులో ఒక టీ స్పూన్ నిమ్మరసం మిక్స్ చేయాలి. అలాగే నిమ్మ తొక్క పౌడర్ కూడా మిక్స్ చేయాలి. తర్వాత ఒక స్పూన్ పాలు మిక్స్ చేసి పేస్ట్లా తయారు చేసుకొని ముఖానికి అప్లై చేయాలి. అరగంట తర్వాత చల్లని నీటితో ఫేస్ని క్లీన్ చేసుకోండి. ఇక ఐదవది దానిమ్మ తొక్క పౌడర్ మరియు నిమ్మ తొక్క పౌడర్ ఫేస్ మాస్క్. ఒక దానిమ్మ తొక్కను ఎండలో ఎండబెట్టి పొడి చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల దానిమ్మ తొక్క పౌడర్కు ఒక స్పూన్ నిమ్మ తొక్క పొడి మిక్స్ చేసి బాగా కలిపి పేస్ట్ చేసుకోవాలి.
దీన్ని ముఖానికి అప్లై చేసి అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో ముఖం శుభ్రం చేసుకోవాలి. ఇది చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. ఇక ఆరవది తేనె మరియు నిమ్మతొక్క పౌడర్ ఫేస్ ప్యాక్. ఐదు స్పూన్ల తేనెకు మూడు స్పూన్ల నిమ్మరసం మిక్స్ చేసి రెండింటిని పేస్ట్ చేసి ముఖానికి అప్లై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత శుభ్రం చేసుకోవాలి. తేనె, నిమ్మరసం మాస్క్ వల్ల మొటిమలు తొలగిపోతాయి, ముఖంలో మచ్చలు మాయమవుతాయి, డార్క్ స్పాట్స్, స్కార్స్ తగ్గిపోతాయి. ఈ టిప్స్లో మీకు నచ్చిన వాటిని రెగ్యులర్గా ఫాలో అయితే మీ చర్మం అందంగా, కాంతివంతంగా తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.